ఈరోజు 41వ డివిజన్లో జనశక్తి నగర్లో పెద్ద ఎత్తున ప్రచారం పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా శ్రీలక్ష్మి అక్క గారు, తర్వాత భావన అక్క గారు, సుధాకర్ నాయుడు అన్న గారు, ఆదినారాయణ అన్న గారు అందరూ పాల్గొన్నారు. చాలా సంతోషంగా ఉంది జనాల్లో ఇలా వెళ్ళి ప్రచారం చేస్తుంటే. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపిస్తామనేసి మద్దతు పలుకుతున్నారు. ఈ డివిజన్లో ప్రత్యేకంగా చెప్పాలంటే 41వ డివిజన్లో మేము మాజీ కార్పొరేటర్గా ఉన్నప్పుడు మా అత్తగారు మేము దగ్గరుండి తీసుకొని సంక్షేమ పథకాలు ఎన్నో నెరవేర్చాం. 172 ఇండ్లు అయితేనేమి, చంద్రన్న బీమా అయితేనేమి, పెన్షన్లు కొత్తవన్నీ తెప్పించాము. ఈ పొద్దు ఇంటికి ఒకటే పరిమితం చేశారు. మేము చెప్తున్నది ఏమంటే, చంద్రబాబు నాయుడు సార్ గవర్నమెంట్ వస్తే, మా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ఏ పెన్షన్లు అయితే పోయాయో అన్నీ తీసుకొని వచ్చి అన్నీ నెరవేరుస్తామని చెప్పి జనాలకి మేము చెప్తున్నాం. ఇంత ఎత్తు ప్రోగ్రామ్కి సక్సెస్ చేసినందుకు ఈ డివిజన్ కార్యకర్తలకి అందరికీ, కుమార్కి అయితేనేమి, వన్నూరు అన్నకి, ఈశ్వరయ్యకి, హరికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
లోకేష్ ఆచార్య.
లోకేష్ ఆచార్య అన్న గారికి, ప్రతి ఒక్కరికి, డివిజన్లో పెద్దలందరికీ స్పందన చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ ఇంతకుముందు వైసీపీలో చేసిన వాళ్ళు కూడా ఈ పొద్దు మేము టీడీపీకి వస్తాము, టీడీపీకి చేస్తామనేసి చెప్తున్నారు.
టీడీపీలో
ఇందు మూలంగా ఒక్కటే చెప్తున్నాం, ఈసారి అనంతపూర్ అర్బన్లో దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరూ జనాలు చెప్తున్నారు. మా ఏరియా తరపున మేము కూడా చెప్తున్నాం. జై తెలుగుదేశం.
ఏంటి?